హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to our channel it's me Naga. ఈ రోజు వీడియోలో మా తమ్ముళ్ళకి రాఖీ కట్టడానికి వెళ్ళినప్పుడు ఏం జరిగిందో, ఎలా జరిగిందో అనుకోకుండా ఒక సర్ప్రైజ్ కూడా ఇచ్చారు. ఆ సర్ప్రైజ్ కూడా ఈ వీడియోలో మీకు చూపించబోతున్నాను. మా అమ్మ నాన్నకి ఇద్దరు ఆడపిల్లలేనండి. అలాగే మా బాబాయ్ పిన్ని కూడా ఇద్దరు మగపిల్లలు. సో మేము చాలా క్లోజ్గా ఎవరు ఎవరి పిల్లలు కూడా అర్థం కాకుండా ఉంటాం. సో తర్వాత వచ్చేసి ఇక్కడ నా కేక్ కట్ చేసి పెడుతున్నారు కదా, నా బర్త్డే కాదు, మరి ఎందుకు కేక్ కట్ చేస్తారు? మధ్యలో నేను ఆ వీడియో గురించి కూడా share చేస్తాను. ఇలా మేము ఏ ఫెస్టివల్కైనా కానీ చక్కగా కలిసి సెలబ్రేట్ చేసుకుంటాం. తర్వాత అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళగానే అమ్మ నాకు గోరింటాకు పెట్టింది. తర్వాత పిన్ని ఇద్దరికి కూడా వాయనం ఇస్తానని రమ్మంది. శ్రావణ శుక్రవారం కదా, చక్కగా కాళ్ళకు పసుపు రాసి, బొట్టు పెట్టి, గంధం రాసి, మాకు చీరలు పెట్టి, పసుపు కుంకుమ గాజులు అన్నీ కూడా పెట్టేసి వాయనం ఇచ్చుకుందండి. నేను చాలా అదృష్టంగా అనిపించింది. నేను అటు అత్తగారింట్లో సెలబ్రేట్ చేసుకున్నాను, ఇటు అమ్మ వాళ్ళ ఇంట్లో పిన్ని వాళ్ళ ఇంట్లో కూడా వాయనం తీసుకున్నాను. చాలా హ్యాపీగా అనిపించింది. ఇప్పుడు మా తమ్ముళ్ళు ఎంటర్ అవుతున్నారు చూడండి.
హాయ్ హాయ్ హాయ్, బాగున్నారా?
హాయ్ అక్క.
బాగున్నాక్క.
డాడీ.
సరేనా? నన్ను ఎత్తుకో. ఎంతలా వచ్చింది బల్ల బజ్జా ఏంటంటే డుంగి బజ్జీయా ఏంటంటే అది?
కట్ చెప్పండి మీ వాడు.
ఆ?
చెప్పరా చెప్పరా.
నాకంటే
అదే అదే.
సరదాగా నన్ను ఎత్తుకోరా అనేసరికి నిజంగానే ఎత్తేసాడండి మా పెద్ద తమ్ముడు. మా చిన్న తమ్ముడు కూడా చాలా ట్రై చేశాడు, నా వల్ల కాదు డాడీ అని వదిలేశాడండి. అందుకే పెద్దోడికి బాహుబలి అని పెట్టాం. నెక్స్ట్ డే అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి మళ్ళీ పిన్ని వాళ్ళ ఇంటికి రాఖీ కట్టడానికి వెళ్ళటానికి బయలుదేరుతున్నాం. ముందుగా అమ్మ వాళ్ళు శ్రావణ మాసం కదా, ఇద్దరికి కూడా బట్టలు పెట్టారు, చెల్లికి నాకు. అంటే శుక్రవారం రోజు నైట్ పిన్ని వాళ్ళ ఇంట్లో బట్టలు పెట్టించుకొని మళ్ళీ అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చేసామన్నమాట. చెల్లి కొంచెం లేట్ అయింది, సో నైట్ అయితే తమ్ముళ్ళని మీట్ అవ్వలేదు, అమ్మ వాళ్ళ ఇంటికే డైరెక్ట్గా వచ్చేసింది, లేట్ అయింది. సో అమ్మ వాళ్ళ ఇంటికాడ నుంచి ఎర్లీ మార్నింగ్ లేచి బాత్ చేసి అమ్మ వాళ్ళ చేత బొట్టు పెట్టించుకొని తర్వాత పిన్ని వాళ్ళ ఇంటికి వెళ్ళామన్నమాట. అమ్మ నాన్న చక్కగా మాకు బట్టలు పెట్టి ఆశీర్వాదాలు ఇచ్చారు. తర్వాత అమ్మ నాన్న చెల్లి నేను పిల్లలు అందరం కలిసి ఆ పిన్ని వాళ్ళ ఇంటికి బయలుదేరామండి రాఖీ కట్టడానికి. సో చెప్పా కదా, ఏ పండగైనా ఏ సెలబ్రేషన్ అయినా అమ్మ నాన్న బాబాయ్ పిన్ని వాళ్ళ పిల్లలు మేము అందరం కూడా చాలా సరదాగా గడుపుతాం అనమాట. ఇంకా పిన్ని వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసాం. నెక్స్ట్ ఇక్కడ పిల్లలైతే తెగ హడావుడి చేసేస్తున్నారండి. నేను వెళ్ళగానే ఫస్ట్ స్వీట్ ప్రిపేర్ చేశాను. నేను బయట నుంచి తెచ్చిన స్వీట్లు మా తమ్ముళ్ళు అసలు రేర్ అండి, చాలా తక్కువ తినరు. నేను చేసిన స్వీటు వాళ్ళకి చాలా ఇష్టం అనమాట. మా పెద్దోడికైతే ఇంకా ఇష్టం. సో ఇద్దరికి నేను ఓన్గా ప్రిపేర్ చేసి స్వీట్ చేశాను అనమాట. మోతీచూర్ లడ్డూలు, అలాగే డ్రై ఫ్రూట్స్ లడ్డు చేశాను. చాలా సరదాగా వాళ్ళు వాళ్ళు నేను కలిస్తే చాలండి, తెగ సరదాగా ఉంటుంది. ఎంత పనైనా చేసేసుకోవచ్చు, అస్సలు టైర్డ్ అనిపించదు. సరదాగా ఆడుతూ పాడుతూ నవ్వుకుంటూ సరదాగా చేసుకుంటాం.
మా తమ్ముడు కోసం హెల్దీగా డ్రై ఫ్రూట్స్ లడ్డు చేస్తున్నాను అండి. వీడు స్వీట్స్ ఎక్కువ తిండు, సో ఓన్గా ప్రిపేర్ చేస్తున్నాను. అలాగే మోతీచూర్ లడ్డు కూడా చేశాను. ఇప్పుడు డ్రై ఫ్రూట్స్ లడ్డు చేస్తాను. ఎలా ఉందో టేస్ట్ చూడరా.
చాలా బాగున్నాయి అక్క. నాకు ఇంకా చేసి ఇవ్వు, నేను తీసుకెళ్తా హైదరాబాద్కి.
అవునా, thank you రా. ఓకే రా, డన్ చేసి పెడతాను.
Thanks అక్క.
హైదరాబాద్ చేస్తే ఎందుకురా?
హ్యాపీ రక్షాబంధన్ బంగారం.
హ్యాపీ రాఖీ అక్క.
ఇలా వెళ్ళగానే ముందైతే స్వీట్స్ తయారు చేసుకున్నాం. వేడి వేడిగా ఫ్రెష్ స్వీట్ తయారు చేసి అక్కడ పెట్టి తర్వాతే రాఖీ కట్టేసామండి. వాళ్ళందరూ కూడా బ్రేక్ఫాస్ట్కి ప్రిపేర్ చేస్తూ ఉన్నారు. వాళ్ళు టిఫిన్ హడావుడిలో ఉంటే నేను టకటక స్వీట్ చేసేసాను. చాలా ఫ్రెష్గా ఉన్నాయి, చాలా బాగున్నాయి అన్నారు అందరూ కూడా. స్వీట్ షాపుల్లో అందరూ తెస్తారు, కానీ మా పిల్లలకి నేను చేసే స్వీట్ అంటే చాలా ఇష్టం. సో ఎంతసేపు చేయాలని చెప్పేసి వెళ్ళిన తర్వాతే చేశాను స్వీట్స్. తర్వాత రాఖీ కట్టాము.
తమ్ముడు కాబోయే కలెక్టర్, అందుకనే టైగర్ బ్రో దగ్గరకు రా నాన్న. టైగర్ బ్రదర్, మావాడు టైగర్ అనమాట.
మా ఇద్దరు తమ్ముళ్ళకి కూడా మేమిద్దరం అక్కా చెల్లెలం అంటే చాలా ప్రేమ, అభిమానం, అలాగే గౌరవం కూడా అండి. ఈ రోజుల్లో పిల్లలు చాలా అంటే వాళ్ళ మాట మేము వినేది అన్నట్లు ఉంటారు. కానీ మా పిల్లలు మాత్రం మేము చాలా లక్కీ అండి. గౌరవిస్తారు, మేము చెప్పిన మాట గురించి ఆలోచిస్తారు, అలాగే మాకు సపోర్ట్గా ఉంటారు.
అక్క పిలుపులోన అమ్మ ఉందిరా, అక్క తోడ పుట్టలేని జన్మ దండగేనురా. మా తమ్ముడు చాలా కూల్గా ఉంటాడు, అందుకే కూల్ బ్రదర్ అని చెప్పేసి రాఖీ తెచ్చాను. కూల్గా ఉంటాడని తక్కువ అంచనా వేయకండి, చాలా టాలెంటెడ్ పర్సన్. ఎఫ్సిఐలో మేనేజర్గా చేస్తున్నాడు, ఫుడ్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియాలో. వెరీ టాలెంటెడ్ పర్సన్ మా బ్రదర్.
వాళ్ళు అక్కడ బ్యాంక్ మేనేజర్గా ఎంత పెద్ద పో పోస్ట్లో ఉన్నా సరే మా దగ్గర చాలా వినయంగా, చాలా తగ్గి ఎలా ఉండాలో అలా ఉంటాడు. మా పిన్ని అదే అంటుంది, ఎంతలా పోస్ట్లో ఉన్నా తల్లికి కొడుకే, అక్కకి తమ్ముడే అని చెప్పేసి మా పిన్ని ఆట పట్టిస్తూ ఉంటుంది. వాడు కూడా చాలా డీసెంట్గా ఎలా ఉండాలో అలాగే ఉంటాడు. అసలు నిజం చెప్పాలంటే మేము చాలా లక్కీ అండి. మా పేరెంట్సు అంటే అమ్మా నాన్న కానీ పిన్ని బాబాయ్ కానీ ఇంత క్లోజ్గా ఉండబట్టే మా జనరేషన్ కూడా ఎటువంటి మనస్పర్ధలు లేకుండా చాలా హ్యాపీగా ఉండగలుగుతున్నాం. వాళ్ళు కనుక ఆస్తి తగాదల వల్ల కానివ్వండి, పేరెంట్స్ని చూసే విషయంలో కానివ్వండి, ఈ రోజుల్లో అన్నీ దేని దగ్గర వచ్చినా డబ్బు దగ్గర, ఆస్తుల దగ్గరే కదండి. అలాంటివి సమస్యలు లేకపోవటం వల్లే మేమైనా, పిన్ని వాళ్ళైనా, అమ్మ వాళ్ళైనా, వాళ్ళతో పాటు మా తమ్ముళ్ళైనా మేమైనా ఎటువంటి గొడవలు కలతలు లేకుండా చాలా హ్యాపీగా ఉండగలుగుతున్నాం. ఆ విషయంలో మాత్రం మేము చాలా లక్కీ అండి. ఎందుకంటే బయట సొసైటీ ఎలా ఉందండి, ఎవరిని నమ్మేటట్లేదు. కాబట్టి బ్లడ్ రిలేషన్లోనే మనం అర్థం చేసుకొని ఉన్నంత ఇదిగా బ్లడ్ రిలేషన్ మించింది ఏదీ లేదండి, ఎన్ని మాటలు చెప్పినా కానీ. కాబట్టి అన్నా తమ్ములైనా, అక్కా చెల్లెలైనా, అక్కా తమ్ముళ్ళైనా ఎవరైనా సరే బ్లడ్ రిలేషన్ మాత్రం దూరం చేసుకోకండి. అసలు ఆ ఎంజాయ్మెంట్ని చాలా మిస్ అవుతున్నారు మీరైతే. ఎందుకు చెప్తున్నానంటే ఆస్తిపాస్తులు ఈరోజు లేకపోయినా రేపైనా సంపాదించుకోవచ్చు, కానీ మనుషులు ఒక్కసారి దూరం అయిన తర్వాత మనం ఎంత రోధించినా కానీ తిరిగి రారండి. కాబట్టి మనుషులు ఉన్నప్పుడే విలువ తెలుసుకొని చక్కగా ఆప్యాయతలతోటి అనుబంధాలతోటి అందరూ కలిసి ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నా ఛానల్లో కూడా మోటివేషన్ దగ్గర దగ్గర దాని గురించి చెప్తూ ఉంటానండి. కాబట్టి అందరూ హ్యాపీగా కలిసి ఉందాం. అసలు రక్షాబంధన్ అంటే ఒకరికొకళ్ళ రక్ష అండి. అక్కకి తమ్ముడు రక్ష, తమ్ముడికి అక్క రక్ష అనమాట. అసలు దాని మీనింగ్ అది. దాన్ని చీరల కోసం, డబ్బుల కోసం, ఆస్తుల కోసం ఏదేదో గ్యాప్ ఇచ్చుకొని దానికి మీనింగ్ లేకుండా చేసేసారు. కానీ మేమైతే మాకు ఎటువంటి తగాతలు లేవండి ఆస్తి విషయంలో, డబ్బుల విషయంలో. మాకు ఆ డబ్బుల విలువ, మనుషుల విలువ చాలా బాగా ఎక్స్పీరియన్స్ అయింది. సో మేము వాటి కోసం ఫూలిష్గా తగాతలు అయితే పెట్టుకోము. మేమైతే చాలా లక్కీ అనే అనుకుంటున్నాం. లాస్ట్కి ఫైనల్గా మా పిన్ని బాబాయి మాకు పసుపు, కుంకుమ, చీరలు, అలాగే వాళ్ళ ఆశీర్వాదాలు చాలా విలువైనవండి. వాటిని మించింది ఏవీ లేవు. ఇవి వాటి వాళ్ళ తృప్తి కోసం పెడుతున్నారు, కానీ మాకు కావాల్సింది వాళ్ళ ఆశీర్వాదం అండి. వాళ్ళ ఆశీర్వాదం ఎప్పుడూ మా పైన ఉంటాయి, ఆ విషయం నాకు తెలుసు. సో అలా సరదాగా సెలబ్రేషన్ అయితే జరిగింది. కానీ మీకు వీడియో స్టార్టింగ్లో సర్ప్రైజ్ అని చెప్పాను కదా, చెప్తా చెప్తానండి, అక్కడికే వస్తున్నాను. సో చక్కగా సెలబ్రేట్ చేసుకున్నాం ఈసారి రాఖీ అయితే. లాస్ట్ టైం చెల్లి హెల్త్ ప్రాబ్లం వల్ల మిస్ అయిందండి. ఏదో లో లోటు చాలా అనిపించింది సా కానీ ఈ ఇయర్ చాలా ఫుల్ఫిల్ అయిందండి. చాలా హ్యాపీగా అనిపించింది. అయితే ఇక్కడ మా పిన్ని బాబాయ్ మేము ఎందుకు అంత క్లోజ్ అంటే, మా అమ్మ వాళ్ళ చెల్లెల్ని మా నాన్న వాళ్ళ తమ్ముడికి ఇచ్చారు. సో సొంత ఓన్ సిస్టర్స్, ఓన్ బ్రదర్స్ కాబట్టి మాకెక్కడ వచ్చే ఛాన్సే లేదండి. రావాలంటే ఎన్నో వస్తాయి, ఎంతోమంది వచ్చేవాళ్ళు ఉన్నారు ఆస్తుల దగ్గర. కానీ వీళ్ళకైతే అలాంటి ప్రాబ్లం ఏ లేదు, చాలా హ్యాపీగా ఉంటాం. నాకైతే ఈ లైఫ్కి చాలా అనిపించింది, ఎందుకంటే family వాల్యూస్ మించింది లేదండి, ఆస్తున్నా లేకపోయినా. ఇదిగోండి ఈ కేక్ సెలబ్రేషన్ నాకు సర్ప్రైజ్ ఇచ్చారండి మొత్తానికి మా family అయితే. నేను లాస్ట్ ఇయర్ రాఖీకే ఈ ఛానల్ స్టార్ట్ చేశాను, మళ్ళీ కరెక్ట్గా రాఖీకే ఫిఫ్టీకే అయింది. అది కూడా అదే ప్లేస్లో అదే ఇంట్లో అయింది. సో
నేను రాఖీకి వెళ్ళే ముందు ఫార్టీ సెవెన్ కేలో ఉన్నానండి. ఫిఫ్టీ కే ఎప్పుడైందో కూడా చూసుకోలేదు నేను, ఈ హడావిడిలో ఉన్నాను. కానీ మా తమ్ముళ్ళు నా ఛానల్లో ఎన్ని అయ్యాయి ఏంటి అని వాళ్ళు సడన్గా సర్ప్రైజ్గా నా కేక్ తెప్పించారు. చాలా హ్యాపీగా అనిపించిందండి. కరెక్ట్గా ఫిఫ్టీ అయ్యాయి అక్కడ ఉన్నప్పుడు. ఆ fifty K celebration video next వీడియోలో పోస్ట్ చేస్తానండి. ఇదండి ఇది ఈరోజు వీడియో. ఈ వీడియో మీకు నచ్చితే like చేయండి, ఎలా ఉందో comment చేయండి. Thank you అండి, thank you for watching. నన్ను ఇంతలా అభిమానిస్తున్నందుకు మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలండి. Bye bye.